అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 5. ఇద్దరూ తమ రూమ్లోకి వెళ్లారు. సంజయ్ తన నైట్ డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఈ జరిగిన ఇంత గ్యాప్లో కూడా ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు ఇద్దరు. సంజయ్ ఫ్రెష్ అయి రాగానే బృందా కూడా వెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి. సంజయ్ హాల్లోకి వచ్చాడు. బృందా ఏది నాన్న అడిగారు శాంతి గారు. ఫ్రెష్ అవుతుందమ్మా అన్నాడు సంజయ్. అవునా, సరే నాన్న, ఈ బజ్జీలు తిను అన్నారు శాంతి గారు. అలాగే అమ్మా అన్నాడు సంజయ్. ఒక అరగంటకి బయటికి వచ్చింది బృందా. అమ్మా బృందా, ఇలారా వచ్చి కూర్చో అన్నారు శాంతి గారు. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది బృందా. ఇవి తినమ్మా అని బజ్జీల ప్లేట్ తన చేతిలో పెట్టారు. అత్తయ్య, ఇన్ని వద్దు నాకు, కొంచెం తీసేయండి అంది బృందా. ఎన్ని పెట్టానే నీకు, ఇవి కూడా తినకపోతే ఇంకెందుకు కసిరారు శాంతి గారు. అలాగే అని చెప్పి మెల్లగా వాటిని తింటూ కూర్చుంది. ఈలోపు సంజయ్ తినడం కంప్లీట్ చేసుకుని తన రూమ్కి వెళ్తూ వెళ్తూ బృందా వైపు చూసి, తినేశాక రా చదవాలి అని చెప్పాడు. సంజయ్ వైపు కొరకొరా చూస్తూ, అసలు ఏమనుకుంటున్నారు, కనీసం సారీ కూడా చెప్పలేదు, ఉండని నేను కూడా ఇలానే ఉంటాను అని కావాలని మెల్లగా తింటూ కూర్చుంది. శాంతి గారు బజ్జీలు వేయడం కంప్లీట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకొని తెచ్చుకుంటూ, ఏంట్రా బాలేవా బజ్జీలు అడిగారు. అలా ఏం లేదు అత్తయ్య, చాలా బాగున్నాయి అంది బృంద. మరి ఎందుకు తినడం లేదు, ఇంత టైం ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు అడిగారు శాంతి గారు. ఊరికే అని అంటూ ఉండగానే, తినేశాక చదవాలి కదమ్మా, చదువు నుంచి తప్పించుకోవడానికి ఇలాంటి నాటకాలు ఆడుతుంది అన్నాడు సంజయ్ బయటికి వస్తూ. అసలు ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి కోపంగా అడిగింది బృంద. నా స్టూడెంట్లా కనిపిస్తున్నావు అన్నాడు సంజయ్. ఆ అని కోపంగా అరుస్తూ, నేను చదవను అని చెప్పేసింది బృంద. మూతి పగిలిపోద్ది చదవను గిదవను అంటే అన్నాడు సంజయ్ కోపంగా. అసలు ఎందుకు నన్ను కాలేజీలో తిట్టారు అడిగింది బృంద. మరి లేకపోతే కార్లో నిన్ను అడిగాను, నువ్వు తెలీదు అన్నావు. తెలీదు అన్నప్పుడు నువ్వు నీ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోవాలి కదా, మాట్లాడుకుంటూనే కదా వచ్చారు కాలేజీలోకి. మరి ఏం చెప్పానో ఏం చేశానో ఏం తెలుసుకునే పని లేదా అడిగాడు సంజయ్ కోపంగా. సైలెంట్గా ఉండిపోయింది బృంద. చెప్పు, నిజంగానే నువ్వు స్టడీస్ని అస్సలు సీరియస్గా తీసుకోవట్లేదు. ఇలా అయితే నువ్వు ఈ సెమిస్టర్ పాస్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే నీకున్న అన్ని పేపర్స్ కంటే నా పేపర్ చాలా టఫ్ చెప్పాడు సంజయ్. ఎగ్జామ్స్కి ముందు రోజు నేను చదివితే నేను పాస్ అవ్వగలను అని చెప్పింది బృంద తలదించుకొని. అవే వద్దు అనేది ఏమి, ముందు నుంచి చదివితే ఏమవుతుంది, మంచి మార్క్స్ వస్తాయి కదా ఇంకా అన్నాడు సంజయ్. బృందాకి కూడా మధ్యాహ్నం తన ఫ్రెండ్స్ దగ్గర తను మాట్లాడిన మాటలు గుర్తుకు వచ్చాయి. అదే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటా అన్నది కదా, ఆ విషయం అన్నమాట.
సరే సరే చదువుకుంటా అని చెప్పి ప్లేట్ సింక్లో పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తన రూంలోకి వెళ్ళింది. సంజయ్ శాంతి గారి వైపు చూస్తూ, భలే పిల్లని తెచ్చి కట్టపెట్టావు నాకు, తల్లి వైపు కొరకొరా చూసి తను కూడా రూంలోకి వెళ్ళిపోయాడు. శాంతి గారు మాత్రం ఇద్దరినీ చూసి నవ్వుకుంటూ, టామ్ అండ్ జెర్రీలా ఉన్నారు కదా ఇప్పుడు, చూస్తూ ఉండండి, కొన్ని డేస్లో మీరే మంచి ఫ్రెండ్స్గా మంచి వైఫ్ అండ్ హస్బెండ్గా మారిపోతారు. ఎందుకో ఆ రోజు తొందరలోనే వస్తుంది అన్న నమ్మకం నాకుంది, తొందరగా జరిగితే బావుండు అనుకుని భర్త రావడంతో ఆయనకి కూడా బజ్జీలు ఇచ్చారు. పిల్లలెక్కడా అడిగారు ప్రసాద్ గారు. లోపల చదివిస్తున్నాడు సంజయ్ చెప్పారు శాంతి గారు. సరే అయితే నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి అవి తినేసి స్నానం చేయడానికి వెళ్లారు ప్రసాద్ గారు. ఇప్పుడేం సబ్జెక్ట్ చదువుతావు అడిగాడు సంజయ్. మీ సబ్జెక్ట్ చదువుతా చెప్పింది బృంద. గుడ్, కానీ నువ్వు నా సబ్జెక్ట్లో కంటే ఈ సబ్జెక్ట్లో చాలా వీక్గా ఉన్నావు. నా సబ్జెక్ట్ తర్వాత అయినా చదవచ్చు, ముందు ఈ సబ్జెక్ట్ ఓపెన్ చేయి చెప్పాడు సంజయ్. ఆ సబ్జెక్ట్ పేరు విన్న బృంద మాత్రం మొహం అంతా అదో రకంగా పెట్టింది. ఏమైంది? ఆ సబ్జెక్ట్ పేరు చెప్పగానే మొహం వికారంగా పెట్టా, ఆ సబ్జెక్ట్లో పాస్ అవ్వాలని లేదా అడిగాడు సంజయ్. ప్లీజ్ సార్, ఆ సబ్జెక్ట్ రేపు ఎప్పుడైనా చదువుతాను, ఈరోజు మీ సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తాను సార్ అడిగింది బృంద క్యూట్గా ఫేస్ పెట్టి. నువ్వు ఎలా చూసినా నాకు అస్సలు ప్రాబ్లం లేదు, ముందు సబ్జెక్ట్ ఓపెన్ చేయి, నీకేమైనా డౌట్స్ వస్తే నేను చెప్తాను కదా, నేనున్నాను కదా అన్నాడు సంజయ్. మీకు ఆ సబ్జెక్ట్ వచ్చా అడిగింది బృంద. నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫస్ట్ టాపిక్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తా, నీకు అర్థం కాకపోతే చెప్పు. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి అదే సబ్జెక్ట్లో టీచ్ చేస్తుంది, తననైనా ఇక్కడికి పిలిపించి చెప్పిస్తాను, లేదా నిన్ను అయినా తన దగ్గరికి పంపిస్తాను, ఏమంటావు అడిగాడు సంజయ్. మళ్ళీ నేను ఇంకొకరి దగ్గరికి వెళ్ళను సార్, మీరే చెప్పండి, నేను అర్థం చేసుకుంటా చెప్పింది Brinda. Good, okay, books open చేయి అని చెప్పి తన దగ్గర నుంచి టెక్స్ట్ బుక్ తీసుకొని తనకి ఫస్ట్ టాపిక్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేశాడు. ఒక గంటన్నర తర్వాత అయిపోయింది నీ ఫస్ట్ యూనిట్, ఏమైనా డౌట్స్ ఉంటే అడుగు అన్నాడు సంజయ్. ఏంటి అయిపోయిందా అప్పుడే, ఇంత ఈజీగా ఉందేంటి అడిగింది బృంద. ఇంతే, ఫస్ట్ యూనిట్లో నుంచి నీకు ఇంపార్టెన్స్ కూడా చెప్తాను అని ఫస్ట్ యూనిట్లో నుంచి ఇంపార్టెన్స్ అన్నీ టిక్ చేశాడు సంజయ్. మరి ఆజార్ ఎందుకు ఇంత ఈజీ టాపిక్ని అంత కష్టంగా చేసి చెప్తున్నాడు అడిగింది బృంద. ఎవరి టీచింగ్ విధానం వాళ్ళది, నీకైతే అర్థమైంది కదా, సో నీకు ఇంకొక అరగంట టైం ఇస్తున్నాను, ఒకసారి అన్నీ చెక్ చేసుకో, ఏమైనా ఎక్కడైనా డౌట్స్ ఉంటే అడుగు అని తన మొబైల్ తీసుకున్నాడు సంజయ్. సార్ మీకు ఇన్స్టాగ్రామ్ ఉందా అడిగింది బృంద. బృందా వైపు ఒక చూపు చూశాడు సంజయ్. అలా చూడకండి సార్, చెప్పండి ముందు, మీకు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ స్నాప్చాట్ కానీ ఉన్నాయా అడిగింది బృంద. ఇన్స్టాగ్రామ్ ఉంది, బట్ ఫేస్బుక్ అండ్ స్నాప్చాట్ లేదు అని చెప్పాడు సంజయ్.
అవునా, అయితే మీ ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి అడిగింది బృంద. ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్ ఐడితో నీకేంటి పని అడిగాడు సంజయ్. నేను మీ ఇన్స్టాగ్రామ్ ఐడి మాత్రమే అడిగాను సార్, మీ ఆస్తిలో వాటా కాదు అడిగింది బృంద మొహం వేలాడేసుకుని. తన వైపు విచిత్రంగా చూశాడు సంజయ్. మీరు అడిగిన వెంటనే చదువుకుంటున్నా కదా, నేను అడిగితే కనీసం ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా చెప్పడం లేదు అని దొంగ ఏడుపు కూడా మొదలుపెట్టింది. నువ్వు నా కోసం ఏమైనా చదువుతున్నావా? నువ్వు చదువుకుంటే నీకే కదా మంచి పేరు వస్తుంది, సరే ఏడవకు అని తన ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పాడు సంజయ్. వెంటనే తన మొబైల్ తీసుకుని సంజయ్ చెప్పిన ఐడి కొట్టి అకౌంట్ డిపి చూపించి, ఇది మీదేనా అడిగింది బృంద. హా, ఇది నాదే అన్నాడు సంజయ్. అబ్బాయిలు కూడా అకౌంట్ ప్రైవేట్లో పెట్టుకుంటారా నవ్వుకుంటూ అడిగింది బృంద. వేరే వాళ్ళ సంగతి నాకు తెలీదు, నాకు అనవసరం కూడా, నేనైతే పెట్టుకుంటాను అన్నాడు సంజయ్. సర్లే, రిక్వెస్ట్ పెట్టాను చూడండి అంది బృంద. నేను తర్వాత యాక్సెప్ట్ చేస్తాను, కానీ ముందు నువ్వు చదువు, ఇంకా కొంచెమే టైం ఉంది అన్నాడు సంజయ్. అప్పుడే సంజయ్కి వేరే కాల్ రావడంతో నువ్వు చదువుకో, నేను ఇప్పుడే వస్తా అని చెప్పి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు సంజయ్. బృంద చెప్పిన టాపిక్స్ అన్నీ రివైజ్ చేసుకుంటూ ఉంది. కానీ మనసంతా కూడా సంజయ్ ఎవరితో మాట్లాడుతున్నాడో అన్న దాని మీదే ఉంది. సంజయ్ అటూ ఇటూ తిరుగుతూ నవ్వుతూ మాట్లాడేసరికి పాపలో తెలియని ఒక రకమైన ఫీలింగ్ లాంటిది వచ్చింది. బహుశా దాన్నే జెలస్ అంటారేమో. గోళ్లు కొరికేసుకుంటూ అసలు ఎవరితో మాట్లాడుతున్నాడు ఈ పుస్తకాల పురుగు ఆలోచిస్తూ పేజీలు తిరిగేస్తూ ఉంది. అప్పుడే డోర్ నాక్ చేసిన సౌండ్కి అలానే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది బృంద. ఎదురుగా శాంతి గారు దర్శనమిచ్చారు. రండి, డిన్నర్ టైం అయింది, వాడిని కూడా పిలువు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలాగే అత్తయ్య అని చెప్పి సంజయ్ కోసం బాల్కనీ వైపు వెళ్ళింది. అప్పుడే కాల్ కట్ చేశాడు సంజయ్. సార్, అత్తయ్య భోజనానికి పిలుస్తున్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సంజయ్ కూడా భోజనానికి వచ్చాడు. సంజు, బృంద, మీకు చెప్పడం మర్చిపోయాము. ఏ ఆటంకాలు లేకుండా పెళ్లి సవ్యంగా జరిగితే మేము తిరుపతి వస్తాము అని మొక్కుకున్నాం. మేము ఇంకా బృందా పేరెంట్స్ ఎల్లుండి స్టార్ట్ అవుతున్నాం చెప్పారు ప్రసాద్ గారు. ఎన్ని డేస్ నాన్న అడిగాడు సంజయ్. 10 డేస్ అని చెప్పారు శాంతి గారు. తిరుపతి వెళ్ళి రావడానికి 3 డేస్ సరిపోతుంది కదా అత్తయ్య అడిగింది బృంద. అంటే తిరుపతితో పాటు కంచి, కాళహస్తి, శ్రీశైలం అలాగే అరుణాచలం కూడా వెళ్దాం అనుకుంటున్నాంరా అని చెప్పారు ప్రసాద్ గారు. సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పాడు సంజయ్. ఇంట్లోకి కావాల్సిన సరుకులన్నీ తీసుకొచ్చేసానురా, మీరు బయటికి వెళ్ళి తెచ్చుకునే పనేం లేదు, సరేనా, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు శాంతి గారు. అలాగే అమ్మా అని చెప్పి తినడం కంప్లీట్ అవ్వడంతో లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు సంజయ్. బృంద శాంతి గారికి హెల్ప్ చేస్తాను అన్నా కూడా చేస్తానురా, నువ్వెళ్ళు అని చెప్పి తనని పంపించేశారు. బృంద తన రూంలోకి వచ్చేసరికి సంజయ్ ఎక్కడా కనిపించలేదు. తన మొబైల్ మాత్రం కనిపించింది. ఇందాక ఎవరు కాల్ చేశారబ్బా, ఏమో చూద్దామాగు. అది తప్పు అని తెలిసినా కూడా ధైర్యం చేసి మొబైల్ చేతిలోకి తీసుకుంది. దానికి లాక్ చేసి ఉండడంతో ఏమై ఉంటుందబ్బా అనుకుంటూ ఎస్ లెటర్ లాక్ ప్యాటర్న్ మీద ట్రై చేసింది. లాక్ ఓపెన్ కాలేదు. ఏం పెట్టుకొని ఉంటాడబ్బా ఈ మనిషి అనుకొని ఆలోచిస్తూ ఉన్న టైంలోనే ఎస్ లెటర్ని రివర్స్లో చేసి చూడు ఓపెన్ అవుతుంది అన్న వాయిస్కి అవును కదా మర్చిపోయాను అనుకుంటూ ప్యాటర్న్తో ఓపెన్ చేసి సడన్గా ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా చేతులు కట్టుకుని తనని చూస్తూ కనిపించాడు సంజయ్. హాయ్ సార్, మీరెప్పుడు వచ్చారు అడిగింది బృంద వెర్రి నవ్వు నవ్వుతూ. నువ్వు దీర్ఘంగా నా ఫోన్ ఎలా ఓపెన్ చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు వచ్చాను. వెళ్ళిపోమంటావా? నా ఫోన్ మొత్తం చెక్ చేసి అప్పుడు నువ్వే పిలుస్తావా నన్ను? నేను బయట హాల్లో వెయిట్ చేస్తాను అన్నాడు సంజయ్. I'm sorry sir అని సంజయ్ మొబైల్ తన చేతికి ఇచ్చింది బృంద. అసలు మొబైల్ ఎందుకు తీసావ్ అడిగాడు సంజయ్. అంటే అది టైంపాస్ అవ్వడం లేదు అందుకే తీశాను చెప్పింది బృంద. హో, నీకు టైంపాస్ అవ్వకపోతే నీ ఫోన్ కదా నువ్వు తీసుకోవాలి, నా మొబైల్తో నీకేం పని, సో నిజం చెప్పు అడిగాడు సంజయ్. అంటే నిజం చెప్పేస్తున్నా, ఇందాక మీరు ఎవరో అమ్మాయితో మాట్లాడారు కదా, ఎవరా అని చెక్ చేద్దామని ఇలా చేశానన్నమాట చెప్పింది బృంద. ఆహా అవునా, అయినా నేనెవరితో మాట్లాడితే నీకెందుకు? You are my student and I am your lecturer, okay అడిగాడు సంజయ్ తన నవ్వు దాస్తూ. అది కాలేజీలో, ఇక్కడ కాదు చెప్పింది బృంద. పొట్టి బుడంకాయ్ అని నవ్వుతూ చిన్నగా గొనిగాడు సంజయ్. ఏమన్నారు అడిగింది బృంద. ఏం లేదు, కానీ నీకు ఎలానో టైంపాస్ అవ్వట్లేదు కదా, ఇందాక చెప్పిన లెసన్ ఒకసారి మొత్తం నాకు అప్పచెప్పు అన్నాడు సంజయ్. సంజయ్ సార్ ఏం మాట్లాడుతున్నారు, నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, ఏమన్నా ఉంటే రేపు మాట్లాడుకుందాం, గుడ్ నైట్ అని చెప్పి దిండు తీసుకుని కింద పడుకుంది బృంద. బృంద నువ్వు పైన పడుకో, నేను కింద పడుకుంటా, కొంచెం గచ్చు చల్లగా ఉంది, మళ్ళీ రేపటికి జలుబు చేస్తుంది, నువ్వు పైన పడుకో, నేను కింద పడుకుంటా అన్నాడు సంజయ్. మరి మీకు మాత్రం జలుబు చేయదా? మీకు కూడా జలుబు చేస్తుంది కదా, మన రూల్ ప్రకారం ఒకరోజు మీరు కింద పడుకుంటే ఒకరోజు నేను కింద పడుకోవాలి, సో ఈరోజు నా టర్న్ అని చెప్పింది బృంద. బృంద చెప్పిన మాట విను అన్నాడు సంజయ్. నేను వినను చెప్పింది బృంద మొండిగా. ఉదయంలా చివాట్లు తినకున్నా నా చేతిలో అన్నాడు సంజయ్. పర్లేదు తిట్టేయండి, నాకు అప్పుడు కూడా ఎందుకు ఏడుపొచ్చింది అంటే మీరు క్లాస్ అందరి ముందు తిట్టారు, అందుకే నాకు ఏడుపొచ్చింది, ఇప్పుడు తిట్టండి నేనేం ఫీల్ కాను చెప్పింది బృంద. సరే ఇది డబల్ కాట్ మంచం, నువ్వు ఆ ఎడ్జ్కి పడుకో, నేను ఈ ఎడ్జ్కి పడుకుంటా అన్నాడు సంజయ్. ఐడియా బాగుంది సార్ ఓకే అలాగే కానివ్వండి అని చెప్పి దిండు తీసుకొని మంచం మీదకి ఎక్కేసింది బృంద. మంచం మీద ఒక సైడ్కి బృంద పడుకుంటే ఇంకో సైడ్కి సంజయ్ పడుకున్నాడు. బృందకి త్వరగానే నిద్ర పట్టేసింది, కానీ సంజయ్కి మాత్రం ఎంతకీ నిద్ర పట్టడం లేదు. ఇంకా ఉంది, నెక్స్ట్ పార్ట్ రేపు వస్తుంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.